దత్త శ్రీ గురుదత్త అవధూత దత్తపీఠాధిపతి జగద్గురు పరమపూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆజ్ఞ మేరకు మన తెలంగాణ వ్యాప్తంగా ఈ యొక్క అనఘా వ్రతాలను దత్త ప్రచారం చేస్తున్నాము. లోక కళ్యాణార్థమై ఈ యొక్క వ్రతాలు మనం చేస్తున్నాము. ఇది మన హిందూ ధర్మం నిలబడాలని, అలాగే మహిళలపై, మహిళా శిశువులపై జరిగే అగత్యాలంతా నిషేధించబడాలని, ఆ గోహత్య కూడా నిషేధించబడాలని ఇదే సదుద్దేశంతో ఆ దత్త ప్రచారంలో భాగంగా ఈరోజు ఈ మన ఎన్టీపీసీ గాయత్రి మాత ఆలయంలో ఈ అనఘాష్టమి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తున్నాము. అఘము అంటే పాపము, అనఘం అంటే పాపరహితము. కలియుగంలో మనము పాపభీతులమై ఉంటామట. మరి కోరికలు నెరవేర్చుకోవాలంటే ఆ పాపాలు అడ్డంకి అవుతాయట. ఈ పాపాలు పోతేనే మన మనసులో ఉన్న కోరికలు ఆ యొక్క నెరవేరే అవకాశం ఉంది. కాబట్టి పాపాలను ఇట్టే తొలగించే ఆ యొక్క అనఘామాత, ఆ దత్తస్వామి, అనఘస్వామి. మరి ఈ వ్రతం ఆచరించడం వల్ల మనసులో ఉన్న ధర్మబద్ధమైన కోరికలన్నీ నెరవేర్చుకోవడమే కాకుండా ఆ యొక్క లక్ష్మీ స్వరూపం అమ్మవారు ఉంటుంది కాబట్టి అష్టలక్ష్మి ఆ యొక్క అమ్మవారు ఇచ్చి మన అష్టదరిద్రాలు పోగొట్టి మన ఇంట్లో అష్టలక్ష్మిగా అమ్మవారు ఉండి మన మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుస్తుంది. ఆ అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే. కాబట్టి ఈ అష్టమి రోజు విశేషంగా ఈ యొక్క అనఘాష్టమి మరి ఆ కవిత అమ్మ, మరి మన రాజ నరేందర్ శర్మ గారి వారి ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క వ్రతాన్ని ఇక్కడ ఆచరిస్తున్నాము. ఇంతటితో స్వస్తి. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
దేవదత్త. మన కరీంనగర్ వాస్తవ్యులైన వేణుగోపాల్ శర్మ గారి ఆధ్వర్యం లోపల ఈ యొక్క తెలంగాణ ప్రాంతం లోపల ఈ అనఘాష్టమి వ్రతాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు చాలా కాలంగా. దాంట్లో భాగంగా మన ఇంటిపూసి దుర్గా సరస్వతి సమేత గాయత్రి హరిహర దేవాలయం లోపల నవంబర్లో ఒకసారి చేశారు. మళ్ళా ఈసారి కూడా చేయాలని చెప్పి మన కవిత గారి మేడం గారి ఆధ్వర్యం లోపల, లలిత సహస్రనామ కమిటీ వారి ఆధ్వర్యం లోపల ఈ యొక్క అనఘాష్టమి వ్రతాన్ని అమ్మవారి దేవాలయం లోపల నిర్వహిస్తున్నారు. ఇది వారు చెప్పినట్టుగా లోక కళ్యాణం కొరకు లోకం లోపల ఉన్న సమస్త జనులందరూ కూడా పాపరహితులై సుఖ సంతోషాలతో ఆధ్యాత్మికంగా గురువు యొక్క కృపను పొందాలి అని చెప్పి ఈ యొక్క ప్రచారం అద్భుతంగా నిర్వహిస్తున్నారు వారి ఆధ్వర్యం లోపల.
ఈ యొక్క ఎన్టీపీసీ సంస్థకు, తర్వాత ఇక్కడికి వచ్చి ఈ యొక్క వ్రత కార్యక్రమం లోపల పాల్గొంటున్న భక్తులందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలిగి ఆ యొక్క దత్తుని కృప ఎల్లవేళలా ఉండాలని, ఈ విధంగానే వాళ్ళు ఈ యొక్క వ్రతాన్ని ఎల్లప్పుడూ ఆ దత్తుని యొక్క అనుగ్రహాన్ని పొందాలని చెప్పి ఆ దత్తాత్రేయ స్వామి వారిని, ఆ దుర్గా సరస్వతి సమేత గాయత్రీ దేవిని ప్రార్థిస్తున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహం మహిషా. గో బ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.
ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. దేవీం వాచమనంత దేవాస్త్వా విశ్వరూపः పశవో వదంతి సానో మంత్రేజమోర్జం దుహానాదేనుకష్టాన్ ఉపశిష్టయితోయం మహారక్తస్మర్తోస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతేంగ్రియుగం స్మరామి యంత్ర యోగేశ్వర కృష్ణః. యత్ర పార్థో ధనుర్ధరः తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువానేతిర్మధర్మమాసుతే సకల కళ్యాణ భాజనమిత్ర జాయతే. పురుషశ్రవణం నిత్యం వ్రజామి శరణం హరిం సర్వదా సర్వకార్యేషు. నాస్తి తేషాం మంగళేషాం హృదయస్థో మంగళాయతనం హరిం. లాభస్తేషం జయస్తేషం కసస్తేష ప్రభవేషాం ఇందివరిష్యామాం హృదయస్థో జనార్దనః. పదామపర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణికలంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపో ధూమ్రకేతుర్గణాధ్యక్షో ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజ షోడశైతాని నామాని పఠిష్యతే విద్యారంభే వివాహే చ ప్రవేశే సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. రెండు అక్షంతలు తీసుకొని ఆ పటం మధ్యలో అమ్మవారి అయ్యవారి దగ్గర వేయండి. మీరు మధ్యలో గ్రీన్ రెడ్ కలశాల దగ్గర వేయండి. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణీ హిరణ్యగర్భాభ్యా నమః, శశి పురంధరాభ్యా నమః, అరుంధతి వశిష్ఠాభ్యా నమః, శ్రీ సీతారామాభ్యా నమః, ఇష్టదేవతా మండపదేవతా కులదేవతా ఉపవిష్టేభ్యో మహాజనేభ్యో సద్గురేభ్యో. అక్కడ సద్గురు పాదకాలు ఉన్నాయి, అక్కడ రెండు అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. మీ అటు కుడివైపు సద్గురేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. ఆచమ్య ప్రాణానాచమ్య. మీ దగ్గర ఉద్దరిణి పాత్ర ఉంటే 3 సార్లు నీళ్లు తాగండి, లేదంటే కళ్ళకి ఎత్తుకోండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః. సమస్త దేవత గో బ్రాహ్మణ హరి సద్గురు చరణ సన్నిధౌ శ్రీ గాయత్రి దుర్గాదేవి శ్రీమాతాచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాన ప్రభాత సంవత్సరమంతే శ్రీ క్రోధీ నామ సంవత్సరే ఉత్తరాయణి హేమంత ఋతౌ పౌష్యమాసే కృష్ణపక్షే అష్టమ్యాం తిథౌ సౌమ్యవాసరే స్వాతి నక్షత్రే శూలయోగే కౌలతైతిలకర్ణే శుభయోగ శుభకరణే మంగళ విశేష విశిష్టాయాం అస్యాం శుభతిథౌ. మీరు కింద యంత్రాలు వేసుకున్న వాళ్ళందరూ మీ మీ గోత్రాలు, మీ భర్త పేరు, మీ పిల్లల పేర్లు, మీ అత్త మామ పేర్లు, మీ యొక్క కుటుంబం పేర్లు చదువుకోండి. ఎవరైనా మీ మిత్రులు బంధువులు బాగలేరు అంటే వాళ్ళకు బాగా జరగాలంటే వాళ్ళ పేర్లు కూడా మీరు చెప్పుకోవచ్చు. అమ్మ మీరు చెప్పండి. అమ్మ కవిత. కోమటల గోత్రభస్య పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం శ్రీ అనఘాలక్ష్మి సమేత అనఘస్వామి ముద్దిశ్య భక్తి జ్ఞాన వైరాగ్య యోగానాం నిరంతర అభివృద్ధ్యర్థం ఆత్మజ్ఞాన సిద్ధ్యర్థం శ్రీ అనఘాలక్ష్మి సమేత అనఘస్వామి ప్రీత్యర్థం శ్రీ అనఘాష్టమి వ్రతాఖ్యాం గురు ఆజ్ఞానుసారేణ కర్మ కారయిష్యే. రెండు చుక్కల నీళ్ళతో ఒక పక్కకు వదిలేయండి. ప్లేట్లో కానీ లేదా ఆకులో కానీ పేపర్లో కానీ. తదంగత్వేన కలశ ఆరాధనాంచ కరిష్యే. కలశంలో పసుపు, కుంకుమ, అక్షంతలు, చక్కెర, ఒక పువ్వు వేసుకోండి. ఆ కలశంపై చేపెట్టండి. ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాధితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాద్గణపతిః కుక్షౌ తు సాగర సర్వే సప్తదీపా వసుంధర ఋగ్వేదో అథ యజుర్వేదో సామవేదో అథర్వణాంగైశ్చ సహితా సర్వే కలశాంబు సమాశ్రితః ఆయంతు దేవతా దురితక్షయకారక గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఓం శుద్ధ జలాయ విద్మహి పాశ అస్థాయ ధీమహి తన్నో వరుణ ప్రచోదయాత్. కలశోదకేన పూజా ద్రవ్యాణి దేవ ఆత్మానాంచ సంప్రోక్ష. ఆ నీళ్ళని మీ పూజా ద్రవ్యాలపై, దేవుళ్ళపై, చివరగా మీపై చల్లుకోండి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి పుండరీకాక్ష పుండరీకాక్ష ఇది పుండరీకాక్షాయ నమః. తదంగత్వేన శ్రీ మహాగణపతి లఘు పూజాంచ కరిష్యే. అమ్మ ఇప్పుడే వచ్చిన వాళ్ళు అంతా రెడీ చేసుకున్నారా? పెట్టుకోండి. దీపారాధన చేసుకోండి.
గౌరమ్మను కూడా చేసి అమ్మవారి ముందు పెట్టుకోండి. కుంకుమ పూజ ఉంటుంది. 108 నామాలతో అష్టోత్తర శతనామాలతో అమ్మవారికి, ఆ ముగ్గురు అమ్మవారి స్వరూపం కాబట్టి అనఘామాతకి కుంకుమతో అర్చన ఉంటుంది. చండీశ్వర గోత్రభోస్య తిరుపతి నామధేయస్య లక్ష్మీ తిరుమల నామధేయస్య శృతి నామధేయస్య కృష్ణ గాయత్రి నామధేయస్య చండీశ్వర గోత్రభోస్య సంతోష్ కుమార్ నామధేయస్య సాహితీ నామధేయస్య సహకుటుంబస్య. అమ్మ రెడీ అయిందా? ప్రారంభిస్తామా గణపతి పూజ? పసుపురెడ్డి గోత్రభోస్య వెంకటరామచంద్ర నామధేయస్య శైలజారామ నామధేయస్య సహకుటుంబస్య. అక్షంత చేత పట్టుకోండి. అమ్మ మీరు వేసుకుంటారా? యంత్రం వేసుకుంటారా? వేసుకోండి. అమ్మ మీరు వేసుకుంటారా? యంత్రం వేసుకుంటారా?
అందరూ కాసేపు కవర్ కానివ్వండి.
సరే సరే, మీ ఇష్టం. చేసుకుంటా అంటే తొందరగా వేసుకోండి. అమ్మ అక్షం చేతి పట్టుకోండి. అనుకోండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభో నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఈ యొక్క వ్రతంలో నవగ్రహ ఆరాధన ఉండదు, అష్టసిద్ధుల యొక్క ఆరాధన ఉంటుంది. దత్తస్వామి యొక్క పుత్రుడు అష్టసిద్ధులు. మరి అష్టసిద్ధులు ఎవరయ్యా అంటే మనకున్న కోటాను కోట్ల కోరికలు వాళ్ళ పరిధిలోకి వస్తాయి. మన కోరికలు నెరవేరాలంటే వాళ్ళ పర్మిషన్ కావాలి, అందుకే వాళ్ళకి చేస్తాము. మరి ఇక్కడ గురువే దత్త గురువు దేవతలకు సైతం గురువు అన్నాం కదా, మరి ఆయన పూజ చేస్తున్నాం కాబట్టి నవగ్రహ ఆరాధన ఉండదు. గురువు యొక్క అనుగ్రహం ఉన్నా గురు బలం ఉన్నా అన్నీ సాధించవచ్చు. మీద యొక్క నవగ్రహాల స్థితి ఎలా ఉన్నా తన గురువు తను మేనేజ్ చేసుకొస్తాడు. అలా తన అనుగ్రహం ఎక్కువ ఉన్నప్పుడు మన పనులన్నీ చేసి పెడతాడు ఆ గురువు. కాబట్టి నవగ్రహ ఆరాధన గురు దత్తాత్రేయ స్వామిలో ఉండదు. ఎందుకంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు అమ్మవార్లు ముగ్గురు అయ్యవార్లు ఉన్నారు కాబట్టి ఈ సృష్టి అంతా వారే కాబట్టి ఆ దత్తుడే అమ్మవారి రూపం కాబట్టి ఇక్కడ నవగ్రహ ఆరాధన ఉండదు. ఇది మనం గమనించవలసింది. అక్షం చేత పట్టుకోండి. ఆ గణపతి మీకు పటంలో ఎడమ సైడు ఎడమ భాగంలో పైన ఉన్నారు గణపతి. తర్వాత మీకు రెడ్ కలశం, ఇటువైపు ఉన్న ఎర్ర కలశం గణపతి. ఆ రెడ్ కలశానికి మీరు అక్షంతలు వేయండి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతాన శృణ్వన్నోతిభిః ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పండింది, అన్ని లోకాలను దహించి వేస్తుంది. మీరు వెళ్ళి వారిని అనుగ్రహించండి, వారి కోరికేమో తీర్చండి అని వేడుకుంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఏకకాలంలో వృక్షాది పర్వతంపై వచ్చి, ఓ అత్రి మహర్షి, నీ యొక్క తపస్సు పండిందయ్యా, ఏమిటి నీ కోరిక చెప్పు అని అడగగా ఆ అత్రి మహర్షి, మీరు ముగ్గురు నాకు పుత్రులై పుట్టండి అని కోరిక కోరుకున్నాడ. అప్పుడే 3 తలలు 6 చేతులతో ముద్దులోకే బాలుడు ముందర తదాస్తు అని చెప్పేసి ముద్దులోకే బాలుడు ముందర కనిపించాడు. అప్పుడు అమ్మవారు ఉంది పక్కకు అనసూయమాత, తన తపస్సుకు చాలా సేవ చేసింది అమ్మ. ఆ అమ్మను చూస్తే వెలితి అనిపించిందట. ఎందుకంటే ఆ పుత్రుడు తన గర్భం నుంచి రాలేదు కదా. అది గమనించిన ఆ బాలుడు, అమ్మ ఒక శుభముహూర్తంలో నీ గర్భం నుంచి వస్తానని చెప్పేసి ఆ తర్వాత వచ్చే మార్గశిర మాసమున పౌర్ణమి నందు ఆ యొక్క దత్తాత్రేయ స్వామి జననం జరిగింది. అదే దత్త పౌర్ణమి అంటారు. మార్గశిర మాసం, మాసాన మార్గశీర్షం అన్నారు కృష్ణ భగవానుడు ఆ యొక్క భగవద్గీతలో. ఆ మాసంలో దత్తాత్రేయ స్వామి జననం, తర్వాత కాలభైరవ స్వామి జననం, సుబ్రహ్మణ్య స్వామి జననం, గీతా జయంతి, ఆ కృష్ణ భగవానుడు గీత అందించిన ఆ యొక్క మాసమే మార్గశిర మాసం, విశేషమైన మాసం. లాస్ట్ మంత్ ఈ యొక్క వ్రతం పుట్టింది కూడా ఆ మాసంలోనే అష్టమి రోజు. అలా ఆ యొక్క స్వామి తన 7వ ఏటని, అమ్మ నేను లోక కళ్యాణానికై వెళ్ళవలసి ఉంది, నాకు ఆజ్ఞ ఏమంటే, పుత్రుడు అంటే చాలా వాత్సల్యం, ప్రేమ ఆ అమ్మకు, ఆ దత్తుడంటే. అమ్మ అసలే పర్మిషన్ ఇవ్వలేదు వెళ్ళడానికి. ఆ పుత్రుడు కదా, నువ్వు అంత వెళ్ళాలనుకుంటే నాకు ఇచ్చి వెళ్ళు అంటే వెంటనే ఆ పైనున్న చర్మాన్ని పటపటా ఒలిసేసి అమ్మ రెండు చేతుల్లో పెట్టాడట బాలదత్తుడు. ఆ నామకరణం కూడా ఎలా వచ్చిందో చూడండి. దత్తుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలిసి దత్తతయ్యారు. ఎవరికి? అత్రేయ మహర్షికి. కాబట్టి దత్తాత్రేయుడు అనే నామం వచ్చింది తప్ప ఆయనకు నామకరణం చేసే వాళ్ళు ఎవరు? కాలాతీతుడు, రూపాతీతుడు, నామాతీతుడు, గుణాతీతుడు. మరి గురు సాక్షాత్ పరబ్రహ్మాండం. పరబ్రహ్మ అంటే ఎవరు? ఆ భువనేశ్వరం అంతే కదా, అమ్మవారే కదా. అమ్మవారే దత్త రూపంలో వచ్చింది అని శాస్త్రాలు, పురాణాలు, వేదాలు చెబుతున్నాయి. దత్తుడు అమ్మవారు వేరే కాదు, అది మనం తెలుసుకోవాలి. మనం ఇక్కడ చేసేది కూడా పేరు దత్తాత్రేయ అమ్మ చేతిలో పెట్టాడు ఆ బాలదత్తుడు. అప్పుడు అమ్మకు పూర్తి జ్ఞానం కలిగిందట. తన హృదయంలో అంగుష్ట మాత్రం దీపాకారంలో ఆత్మ జ్ఞానం కలిగిందట. అప్పుడు ఓ దత్త, నన్ను క్షమించవయ్యా, నా అజ్ఞానం పోయి నాకు జ్ఞానం కలిగింది, నీవు యథేచ్ఛగా నీ లోక కళ్యాణ సంచారం చేయవచ్చు, ఇక నువ్వు వెళ్ళు, నువ్వు లోక కళ్యాణానికే వచ్చావు, కానీ నాకు ఒక మాట ఇవ్వు, ఎప్పుడు నాకు కావాలంటే అప్పుడు దర్శనం భాగ్యం కల్పించు తండ్రి అని చెప్తే అలాగే తదాస్తు అని చెప్పేసి, అమ్మా నీవు ఎప్పుడు తలిస్తే మనసులో నీ ఎదుట వచ్చి నేను దర్శనం ఇస్తా అని చెప్పేసి తను ప్రపంచవ్యాప్తంగా తన పర్యటన చేసి మన భూభాగం అంతా, భారత భూభాగం అంతా తను తిరిగి చివరికి సహ్యాద్రి సానులు అవి ఎక్కడుంటాయంటే బెంగళూరుకు 100 కిలోమీటర్ల నుంచి గోవా వరకు సహ్యాద్రి సానులు ఉన్నాయి. అక్కడ తన స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటున్నాడు. పండితులను, పామరులను ఉద్ధరిస్తున్నాడు. అమ్మవారితో అష్టపుత్రులు. అష్టపుత్రులు ఎవరి అంటే అనిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఇషిత్వ, వశిత్వ, యక్ష, కామావ సహిత. ఈ నామాలే ఆ భువనేశ్వరి అమ్మవారి చుట్టూ మణిదీప వర్ణంలో చదివితే విన్నా మీకు తెలుస్తుంది. అమ్మవారి చుట్టూ ఉండే 8 మంది అమ్మవార్లే ఈ నామాలు. 8 మంది అమ్మవార్లే అష్టపుత్రులే పుట్టారు దత్తస్వామికి. మరి 8 మంది అమ్మవార్లు అష్టపుత్రులే పుట్టారంటే దత్తుడు కూడా అమ్మవారి మధ్యలో ఉంటారు. అక్కడ భువనేశ్వర మధ్య కూడా అమ్మ మధ్యలో ఉంటుంది కదా. అలా ఆ అమ్మనే దత్త రూపంలో మనకు వచ్చి మనల్ని అనుగ్రహించడానికి, మనల్ని అనుగ్రహించాలి, మన కోరికలు తీర్చాలి, మనను మార్చాలి అంటే అది గురువుకే సాధ్యం. గురువుకు తప్ప దైవానికి సాధ్యమే, కానీ దైవాన్ని పట్టుకునే శక్తి మనకు లేదు కదా కలియుగంలో. అప్పుడు కృత త్రేత ద్వాపర యుగాల్లో వేల సంవత్సరాలు వాళ్ళు తపస్సు చేసేవారు దైవ దర్శనానికి, ఆ దైవ కృపకు. మరి మనకు మన శరీరాలు తపస్సుకు సహకరించవు, మన మనస్సు కూడా అంత చంచలంగా ఉంటుంది. అందుకే గురువును పట్టుకుంటే సులభంగా ఆ దైవాన్ని దర్శించవచ్చు. మీరు ఏ దైవం అయితే మీకు ఇష్టమో ఆ దైవాన్ని సులభంగా, మేమే గొప్ప అన్న క్షత్రియులందరినీ, ఆయన బ్రాహ్మడు, బ్రాహ్మణుడై ఉండి కూడా క్షత్రియ సంహారం చేశాడు. 25 సార్లు భూమంతా చుట్టి చుట్టి ఆ పాపమంతా ఆయనకు చుట్టుకుంది ఆయన గొడ్డలికి. అప్పుడు ఎంత కడిగినా గంగలో ఆ పాపం పోదు. చివరిగా తల్లి ప్రత్యక్షమై నీవు గురు దత్తాత్రేయ స్వామిని పట్టుకో, ఆయన నీకు ఆచార్యత్వం వహించి నీ పాపానంతి హోమం ద్వారా.